నల్గొండ పట్టణం మర్రిగూడకి చెందిన వారు మరియు తిప్పర్తి మండలం ఇండ్లూరు బీఆర్ఎస్ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి నల్లబోతు రమేష్ నేతృత్వంలో మండలంలోని మామిడాల, సర్వారం, ఇండ్లూరు గ్రామాల నుంచి congress, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన 200 మంది నల్గొండ bjp పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడా శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి సమక్షంలో జిల్లా bjp కార్యాలయంలో వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నల్గొండ పట్టణం మర్రిగూడకి చెందిన వారు మరియు తిప్పర్తి మండలం ఇండ్లూరు బీఆర్ఎస్ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి నల్లబోతు రమేష్ నేతృత్వంలో మండలంలోని మామిడాల, సర్వారం, ఇండ్లూరు గ్రామాల నుంచి congress, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన సుమారు 200 మంది నల్గొండ bjp పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడా శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి సమక్షంలో జిల్లా bjp కార్యాలయంలో వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడానికి సంసిద్ధమై bjp పార్టీలోకి చేరుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. బీఆర్ఎస్ను బొంద పెట్టారు, congress ను కూడా బొంద పెడతారు. రాష్ట్రంలో దొంగ హామీలతో అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో bjp ఓటు వేసి తగిన గుణపాఠం చెప్తానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ దేశం బాగుండాలంటే మూడవసారి కూడా నరేంద్ర మోడీ అధికారంలోకి రావాలని దేశవ్యాప్తంగా చూస్తుంది. 400 సీట్లు రావడం ఖాయం. అందులో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కూడా ఉంటారు. దేశ ప్రజలు మోడీపై నమ్మకంతో ఉన్నారు. మోడీ నాయకత్వంలో పనిచేయడానికి నల్గొండ నియోజకవర్గ నలుమూలల నుండి bjp పార్టీలోకి భారీ ఎత్తున చేరుతున్నారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని 71వ పోలింగ్ బూత్ గంధంవారిగూడెంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్న నల్గొండ bjp parliament co convener Pilli Ramaraju Yadav. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, జిల్లా అధికార ప్రతినిధి బీపాంగి జర్జీవన్, పెరిక మునికుమార్, అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్ రెడ్డి, తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్, మాజీ మండల అధ్యక్షుడు గుండా వినయ్, మండల ప్రధాన కార్యదర్శి గంటకంపు మధు, బీపంగి చంటి వినయ్, రామకృష్ణ, అనుముల దేవి, యువమోర్చా జిల్లా కార్యదర్శి శాంతి స్వరూప్ మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.